చాలా ఉత్సాహపడుతున్నారు, చాలా అంటే లేట్ అయిపోతుందని టెన్షన్ పడిపోతున్నారు టీడీపీకి సంబంధించిన మీడియా కానీ లేదంటే కూటమికి సంబంధించిన నాయకులు కానీ. ఎందుకు అంటే వైసీపీకి సంబంధించి వైసీపీలో జరిగిన స్కామ్లు జరిగినాయనో కుంభకోణాలు జరిగినాయనో అవి ఆరోపణలు నిజాలో వాస్తవాలో తెలియదు. కాకపోతే ఇంకా వాళ్ళకి ఎప్పుడు శిక్ష వేస్తారు? లిక్కర్ స్కామ్ ఉంది, ఎన్ని రోజులు విచారణ చేస్తారు, శిక్ష ఎప్పుడు పడుతుంది? ఇదే తాజాగా ఈనాడు రేజ్ చేసిన పాయింట్. ఇలాగా వైసీపీ 5 ఏళ్ల పాలనలో మట్టి మొదలు మద్యం వరకు కుంభకోణాలు, భూములే కాదు పోర్టులు సైతం కబ్జాలు పాలే, బియ్యం నుంచి ఇసుక వరకు అన్నింటా దోపిడీలే, అడుగడుగున అవినీతి, అక్రమాలు, అరాచకాలే, ఊరూరా దాడులు, దౌర్జన్యాలు, దమనకాండలు, దాష్టీకాలే. అప్పటి ప్రభుత్వ పెద్దలు వారి కోటరీ మొదలు క్షేత్రస్థాయి నాయకుల వరకు అందరూ వీడి భాగస్వాములే. వీటిపై సమగ్ర విచారణ జరిపిస్తాము అని చెప్పి వైసీపీ నాయకులు వారి కొమ్ము కాసిన అధికారుల నుంచి దోచుకున్నదంతా కక్కిస్తామని చెప్పి వీరిని శిక్షిస్తామని నాటి ప్రతిపక్ష నేత టీడీపీ హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న తరుణంలో వాటిపై కూటమి ప్రభుత్వం దర్యాప్తు జరిపించిందా? బాధ్యులను గుర్తించి కేసులు నమోదు చేసి అరెస్టు చేసిందా? దర్యాప్తు వేగంగా సాగుతోందా అని ప్రశ్నిస్తే చేసింది కొంతే, చేయాల్సింది ఇంకొంత చాలానే ఉంది అనే సమాధానం వినిపిస్తోంది. మద్యం కుంభకోణం వంటి దర్యాప్తులో కూడా కనిపిస్తున్న వేగం మిగతా అక్రమాల విషయంలో లేదు. కొన్నింటికి ఇంకా విచారణ మొదలు కాలేదు. మరికొన్నింటిలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఇచ్చిన నివేదికలు గుట్టలుగా పడున్నా కనీస చర్యలు లేవు. కీలక కేసుల్లో న్యాయస్థానాలను ఆశ్రయించి ముందస్తు బెయిల్ తెచ్చుకునే వరకు నిందితులను అరెస్ట్ చేయకుండా వెసులుబాటు కల్పిస్తున్నారు. వారికి ఏ కోర్టుల్లోనూ ఉపశమనం దక్కకపోతే అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అరెస్టులు చేస్తున్నారు. అంటే ఓకే, ఇలా చాలా రాసుకొచ్చారు, ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు, ఏం చర్యలు తీసుకోవాల్సి ఉంది అని చాలా కేసులే రాసుకొచ్చారు. అంటే ఒక రకంగా తమ అనుకూలంగా వాళ్ళు ఎవరికైతే అనుకూలంగా ఉంటారో టీడీపీ ప్రభుత్వానికి అనుకూల మీడియా కాబట్టి ఇది గుర్తు చేస్తున్నారు. ఇంకా మనం చాలా పనులు ఉన్నాయి, లేట్ అయిపోయింది, 1 year అయిపోయింది, ఇంకా 4 ఏళ్ల టైం ఉంది, ఇంకా ఎందుకు ఈ కాలయాపన చేస్తారు, ముందు ఇమీడియట్గా అరెస్టులు చేసే శిక్షలు ఏం చేయండి అర్జెంటుగా అనేది. తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, అందులో నో డౌట్. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా, ఎక్కడున్నా సరే శిక్ష అనుభవించాల్సిందే, శిక్ష పడాల్సిందే తప్పు చేస్తే కనుక. అది తప్పు కాదు, నిరాధారమైన ఆరోపణలు అని కనుక తేలితే ఎలాంటి శిక్షలు ఉండవు, అది కోర్టే చూసుకుంటుంది ఏం చేయాలి అనేది. కాకపోతే ఈ లోపల అంటే తరుగుతున్నారు, వెంటబడుతున్నారు, గుర్తు చేస్తున్నారు బాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని. మీరు చేయాల్సింది చాలా ఉంది, ఏదో రాజధాని నిర్మించేస్తున్నాం, అభివృద్ధి చేసేస్తున్నాం, పరిశ్రమలు తీసుకొచ్చేస్తున్నాం, పెట్టుబడులు తెచ్చేస్తున్నాం అంటే కుదరదు. మీరు ఇంకా చాలా అరెస్టులు చేయాలి, చాలామందిని శిక్షించాలి, లోపలేయాలి, ముందు ఆ పని చూడండి అని అలర్ట్ చేస్తున్నాయి, రెచ్చగొడుతున్నాయి ఒక రకంగా. మరి కానీ చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, ప్రభుత్వానికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలో.